జై శ్రీరామ్. ఇన్ఫ్యాక్ట్ ఈ వీడియో అయితే జై srikrishna అని స్టార్ట్ చేయాలి, ఎందుకంటే ఈ వీడియోలో నేను మీకు Bangaloreలో ఉన్న iskcontemple చూపించబోతున్నాను. లాస్ట్ వీకెండ్ అక్క వాళ్ళ ఫ్యామిలీ వచ్చారు. వాళ్ళ బాబుని పుట్టపర్తి సాయిబాబా వాళ్ళ కాలేజ్లో జాయిన్ చేయడానికి, ఇక్కడే వైట్ ఫీల్డ్లో అక్కడ జాయిన్ చేయడానికి వచ్చారు. ఎలాగో వీకెండ్ కలిసి వచ్చింది, అందరం కలిసి ఇలా ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడ మా అక్క వాళ్ళ ఫ్యామిలీలో అందరూ కృష్ణుడి భక్తులు. పిల్లలు కూడా చిన్నప్పటి నుంచే భగవద్గీత, రామాయణం అవన్నీ నేర్చుకుని ఉన్నారు వాళ్ళు. అందులోనూ ఆ రోజు బాబు బర్త్డే, అంటే అక్క వాళ్ళ బాబు బర్త్డే. సో వీకెండ్, బర్త్డే, అక్క వాళ్ళు ఫస్ట్ టైం బెంగళూరు రావటం అన్నీ ఇలా కలిసి వచ్చింది. సో ఈరోజు నేను మీకు iskcontemple చూపించబోతున్నాను. ఇది పూర్తిగా చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అనే మైల్ స్టోన్ రీచ్ అయ్యేలాగా చేయండి. Thank you so much subscribe చేసుకున్న వాళ్ళందరికీ. సో వీకెండ్ కదా, ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది, పైగా ఈవినింగ్ టైంలో బయలుదేరాము. సో మాకు కార్ పార్కింగ్కి ప్లేస్ దొరకలేదు. కృష్ణ వాళ్ళు కొంచెం దూరం వెళ్ళారు పార్కింగ్కి. ఈలోపు మేము ఇలా గుడి బయట ఇలా వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇది ఎంట్రన్స్. అక్కడ మనకి ఎంటర్ అయిన తర్వాత చెప్పులు వదులుకోవడానికి కానీ, ఎక్స్ట్రా బ్యాగేజ్ ఏదన్నా ఉన్నా, లేకపోతే సెల్ ఫోన్స్ పెట్టడానికి అంతా మంచిగా కౌంటర్స్ ఉంటాయి. అవన్నీ దాటుకొని మేము ఇలా టెంపుల్ లోపలికి ఎంటర్ అయ్యాము. టెంపుల్లో మీరు చూస్తున్నట్లు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లోర్స్ ఉన్నాయి. ఒక ఫ్లోర్లో నరసింహస్వామి ఉన్నారు, ఇంకొక ఫ్లోర్లో నెక్స్ట్ వెళ్తే వెంకటేశ్వర స్వామి ఉన్నారు. ఆ పైన మనకి మెయిన్ కృష్ణుడి గర్భగుడి ఉంది. నాకైతే చాలా బాగా అనిపించింది. నేను ఎప్పుడో టూ థౌజండ్ ఫోర్టీన్లోనో ఫిఫ్టీన్లోనో చూశాను, మళ్ళీ నెలకు చూస్తున్నాను. మేము వెళ్తున్నప్పుడు లైట్గా వర్షం కూడా పడుతూ ఉంది. సో జారకుండా అదంతా మెట్ల మీద కూడా మంచి సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకున్నారు. టెంపుల్ అయితే నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంత క్రౌడ్ ఉన్నా కూడా లోపల మాత్రం నామస్మరణ ఆగకుండా జరుగుతూనే ఉంది. అండ్ టెంపుల్ క్లెన్జినెస్ కూడా చాలా బాగా అనిపించింది నాకు. ఈవినింగ్ టైంలో చూడండి, ఆ గోపురాలు చూస్తూ ఆ క్లౌడ్స్ చూస్తూ ఉంటే చాలా ప్లెజెంట్గా అనిపించింది. లోపలైతే కృష్ణుడిని ఫొటోస్ తీయటానికి ఎలో లేదు, కానీ బయటే మ్యాక్సిమం అందరు గోపురం దగ్గర ఫోటో దిగే వాళ్ళందరూ దిగారు. ఇది దివిజ తీసింది. ఈ స్వామి వచ్చి శ్రీపాద వల్లభులు, iskcontemple founder అన్నమాట. సో ఆ పక్కనే భజన కూడా జరుగుతూ ఉంది. పైన హాల్లో ఇలా పెద్ద హాల్ ఉంటుంది స్వామికి ఎదురుగా. సో ఇక్కడ కూర్చునే వాళ్ళు కొంచెం సేపు అలా కూర్చొని వెళ్ళొచ్చు అనమాట. ఫొటోస్, వీడియోస్ అయితే స్ట్రిక్ట్లీ not allowed, కానీ దివిజ అక్కడ సెక్యూరిటీ వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటారు. మేము కరెక్ట్గా దర్శనానికి స్వామి ముందుకు వెళ్ళేసరికి స్వామి వారికి హారతి ఇచ్చారు. సో మాకు చాలా బాగా అనిపించింది. మేము హారతి తీసుకొని వచ్చి ఇలా హాల్లో కొంతసేపు కూర్చొని వెళ్ళాము. తర్వాత నెక్స్ట్ కిందకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ప్రసాదాలు అవన్నీ అమ్ముతూ ఉన్నారు. చాలా రకాల స్వీట్స్, హాట్స్ ఇవన్నీ అమ్మారు. నేను ఫస్ట్ చూసి అదే ఒక్కటే స్టాల్ అనుకున్నాను, బట్ వెళ్తూ ఉంటే అసలు అదొక ఫుడ్ కోర్ట్ లాగా అనిపించిందండి.
తర్వాత ఇక్కడ స్వామివారికి సంబంధించిన చిన్న చిన్న ప్రతిమలు, ఇట్లాంటి ఫొటోస్, విగ్రహాలు అమ్ముతూ ఉన్నారు. నాకు ఇది బాగా అట్రాక్ట్ చేసింది ఈ ఓం, ఈ స్టాండ్. మళ్ళీ దాని మీద కూడా మనం చిన్న చిన్నవి ఏమన్నా పెట్టుకోవచ్చు. ఇది నాకు చాలా బాగా అనిపించింది. ఒకటి చిన్నది అనంత పద్మనాభ స్వామి విగ్రహం కొన్నారు మా అక్క. ఆ తర్వాత జాంగ్రీ జిలేబీ చూస్తే నేను ముందు కొన్న మైసూర్ పాకు, దూద్ పేడ ఇవన్నీ మర్చిపోయి మళ్ళీ అది కొన్నాను. చా ఈవినింగ్ టైంలో కదా, దివిజాకు ఆకలేసింది, స్వీట్స్ ఓపెన్ చేసి తినేసింది అనమాట. మేము వెళ్ళిన సందర్భం ఏంటంటే లక్కీగా అది ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ, అంటే మందిరం నిర్మించి సిల్వర్ జూబ్లీ చేస్తూ స్వామివారిని ఇలా ఊరేగింపుగా తీసుకొచ్చారు. మాకు చాలా బాగా అనిపించింది మేము అలాంటి ఒక ఆస్పీషియస్ డే అక్కడికి వెళ్ళినందుకు. ఇది ఈ కోనేరు లాగా ఇక్కడ వచ్చింది కదా, చెప్ ఉంది కదా చిన్న వాటర్ది. ఇది చిన్నప్పుడు భవేష్కి అక్కడ ఫోటో తీసిన గుర్తు నాకు. సో మళ్ళీ దివిజాని అదే ప్లేస్లో కూర్చోపెట్టి మేము ఫోటో తీసుకున్నాము. స్వామివారికి ఇక్కడ గుడి ప్రాంగణంలో ఇలా వచ్చిన వాళ్ళందరికీ కొంచెం ప్రసాదం కూడా ఇచ్చారు. చక్కగా ప్రసాదం తీసుకొని స్వామివారిని దర్శనం చేసుకొని మళ్ళీ అదే బెంగళూరు ట్రాఫిక్లో తిరుగు ప్రయాణం చేసాం ఇంటికి. ఆల్మోస్ట్ గంటన్నర పైనే పట్టింది మేము ఇంటికి, అంటే గుడికి వెళ్ళడానికి, రిటర్న్ రావడానికి. ఇందాక చూశారు కదా, ప్రసాదాలు తీసుకుంటున్నప్పుడు అక్కడ స్వామివారు అక్కడ నించోని ఉన్నారు. తర్వాత ఆయన ఊరేగింపుగా అట్లా బయటికి కూడా వచ్చారు. మేము రిటర్న్ వెళ్తున్నప్పుడు అక్కడ ఆగి కొంతసేపు స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్ళాము. టెంపుల్ నుంచి బయటికి వచ్చి పూర్తిగా రోడ్డు క్రాస్ చేసి అవతల రోడ్డు మీద నుంచి ఇటు చూస్తూ ఉంటే అక్కడ అసలు ఒక టెంపుల్ ఉందని ఎవరికి అర్థం కాదండి. ఫుల్ చుట్టూ బిల్డింగ్స్తో కప్పేసి ఉంది. సో కొంచెం కష్టమే అక్కడ ఒక టెంపుల్ ఉంది అక్కడికి వెళ్ళొచ్చు అని తెలుసుకోవాలంటే. ఇదే అండి ఈరోజు మన చిన్న వీడియో. వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much for watching. జై srikrishna.